ప్రభు కొరకై నిలచెదా. నేనోడిపోనయా నా పక్షానుండగా, నే కృంగిపోనయా నీవు నాతో నుండగా. నేనోడిపోనయా నా పక్షానుండగా, నే కృంగిపోనయా నీవు నాతో నుండగా. అవమానం పొందిన చోటే అభిషేకం నాకిచ్చావే, వెలివేయబడిన స్థలములో నన్ను నిలిపినావే. అవమానం పొందిన చోటే అభిషేకం నాకిచ్చావే, వెలివేయబడిన స్థలములో నన్ను నిలిపినావే. ఖ్యాతినిచ్చి ఘనతనిచ్చి మంచి పేరు నాకిచ్చావే, ఖ్యాతినిచ్చి ఘనతనిచ్చి మంచి పేరు నాకిచ్చావే. శాశ్వతమైన కృపతో నన్ను నడుపుచున్నావే, శాశ్వతమైన కృపతో నన్ను నడుపుచున్నావే. నేనోడిపోనయా నా పక్షానుండగా, నే కృంగిపోనయా నీవు నాతో నుండగా. నేనోడిపోనయా నా పక్షానుండగా, నే కృంగిపోనయా నీవు నాతో నుండగా. నేనేడ్చిన చోటనే మనసారా నవ్వెదా, నేనేడ్చిన చోటనే మనసారా నవ్వెదా. నే పడిన చోటనే ప్రభు కొరకై నిలచెదా, నే పడిన చోటనే ప్రభు కొరకై నిలచెదా. నేనోడిపోనయా నుండగా, నేనోడిపోనయా నా పక్షానుండగా, నే కృంగిపోనయా నీవు నాతో నుండగా. హల్లెలూయా.